కావాలి.
ఫస్ట్
కాదు, బాయ్ బాయ్ పడిపోయినా పని చేయదు.
ఓకే.
వస్తున్నారు, వస్తున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీడియా మిత్రులందరికీ మరొకసారి రాజమహేంద్రవరం మీడియా మిత్రులందరికీ మరొకసారి కృతజ్ఞత పూర్వక నమస్కారాలు. అత్యంత వైభవంగా శ్రీరామ శోభాయాత్ర శ్రీరామ సమితి ఉత్సవ సమితితో అత్యంత వైభవంగా నిన్న జరిగింది. వారం రోజులు మా మిత్రులు మీడియా తరఫున ప్రింట్ మీడియాలో మీరు ఇచ్చిన అనేక కవరేజ్ల వలన ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరము ఎక్కువ మంది భక్తులు దీంట్లో పాల్గొన్నారు. అందరూ కూడా దాన్ని కూడా చక్కగా కవర్ చేశారు మీ మీడియా మిత్రులందరూ. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అత్యంత క్రమశిక్షణతో ఎక్కడా కూడా ఆగకుండా కంటిన్యూగా ఏదైతే మనము రూట్లో కూడా వెళ్ళడానికి సహకరించారు. మీడియా కూడా పూర్తిగా ఉంది. అలాగే దారిలో అనేక మంది భక్తులు, గృహస్థులు వెళ్తున్న వారికి మంచినీళ్ళు కావచ్చు, మజ్జిగ రూపంలో కావచ్చు, అనేక రూపాల్లో వాళ్ళకి మా సమితి సహకరిస్తూ వారు కూడా దాంట్లో పాల్గొన్నారు. పాల్గొన్న భక్తులు ఎంతమంది ఉన్నారో యాత్రలో, ఆ యాత్ర చూడటానికి, ఆ యాత్రలో పాల్గొన్న భక్తులకి సహాయ సహకారాలు అందించడానికి వచ్చిన గృహిణులు, గృహస్థులు అందరికీ కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ఏదైనా సక్సెస్ అవుతుంది, జనం వస్తారు. కానీ క్రమశిక్షణతో జరగడం అనేది ఒకటే అయితే, అటువంటి క్రమశిక్షణ అలవాటు చేయడము, ఎటువంటిదో ఇంతకుముందు జరిగిందనేది ప్రజలకు చెప్పడము, దీనికి ప్రోత్సహించడము మీ మీడియాపై ఆధారపడింది. ఐదారు రోజులు మీ మీడియా చేసిన అనేక విషయాల్ని శ్రీరామ సమితి కృతజ్ఞతపూర్వకంగా ఉంటూ జరుగుతాయి. చూసే వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు అటువంటిది. కానీ మీ మీడియా హెచ్చరిక కావచ్చు, ఏ సంవత్సరం లేని ఈ సంవత్సరము దాదాపు ఒక రెండు వందల మందిని ర్యాలీ కూడా రక్షణకు పెట్టుకున్నాము. కాళ్ళు కట్టుకొని కావచ్చు, దేని గురించి కావచ్చు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఏ సంవత్సరము లేనంటే ఈ సంవత్సరము పూర్తిగా వినియోగించబడ్డారు. సిఐ గారు కానీ, ఎస్ఐలు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రతి టర్నింగ్ పాయింట్ దగ్గర వారు ఉన్నారు, మా రక్షణలో ఉన్నారు. ఏదైతే ఆర్ఎస్ఎస్ నుంచి రక్షణగా వినియోగించుకున్నామో బయట నుంచి వచ్చిన వారు కాకుండా వీరంతా కూడా క్రమశిక్షణతో జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా మీడియాకి నేను కృతజ్ఞత చెప్తూనే ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరిగి దానికి నిన్నే చెప్పాము, మరలా ఒకసారి మనకి మనం చేసుకుంటున్నాం. అటువంటి ఏమైనా ఉంటే అవి వ్యక్తిగతంగా మేము చేసింది కాదు, అనుకోని పరిస్థితులు ఏమైనా జరిగి ఉన్నా కూడా శ్రీరామోత్సవ సమితిని క్షమించాలని కోరుతున్నాం. తగిన ఏమున్నా మా స్నేహితులు నిర్ణయిస్తారు.
అమ్మాయి
ఇక్కడ ఎవరో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు రామ్ కుమార్ రామదేవ్ అండి, ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అది రామరాజు గారు చెప్పినట్టు దీన్ని జస్ట్ నెంబర్స్ చెప్తాను మీకు. ఈ కార్యక్రమానికి దగ్గర దగ్గర మూడు వందల కార్యకర్తలు ఎవరైతే శ్రీరామ సంస్థలో ఉన్నారో వాళ్ళు నలభై రోజుల నుంచి నగరాన్ని అలంకరించడానికి ఉపయోగించబడుతుంది ఉపయోగించ అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు పనిచేసి ఎఫర్ట్స్ పెట్టగలిగారు. అలాగే దానితో పాటు ఆ రోజు కార్యక్రమానికి ఈ ఈ ఎవరైతే మూడు వందల పైగా ఉన్నారో వీటితో పాటు దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది వాలంటీర్గా వచ్చి జాయిన్ అయ్యారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటంటే వాటర్ సప్లై అవ్వచ్చు, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అవ్వచ్చు, అలాగే నెక్స్ట్ ఏంటంటే ట్రాఫిక్ కంట్రోల్ అవ్వచ్చు, నెక్స్ట్ ఎక్కడైనా సరే ఆ స్వామీజీకి బస ఏర్పాట్లు అవ్వచ్చు, లేదంటే వచ్చిన కార్యకర్తలకి ఏదైనా సరే అవసరం ఉన్నా ఇవన్నీ తీర్చుకోవడానికి కూడా దగ్గర దగ్గర వెయ్యి మంది దాకా ఆ రోజు వాలంటీర్ చేశారు. ఇంకా దీంతో పాటు మనకి వచ్చిన నెంబర్ ఫస్ట్ లెవెల్ నెంబర్స్ ఏంటి అంటే నలభై ఐదు వేల పైసలు మెంబర్స్ అయితే నలభై ఐదు వేల పైచిలుకు మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారండి. అంటే దగ్గర ఇరవై ఐదు వేల బైక్స్ వస్తే అంత నెంబర్స్ వస్తాయి మనకి. అంటే ఇది పోలీసు రకరకాల పోలీసుల వర్గాల నుంచి వచ్చింది. రెండు వందల యాభై మంది పోలీసు బందోబస్తు అన్ని అన్ని కేంద్రాల్లో కూడా సెంట్రలైజ్ చేయబడింది, డీసెంట్రలైజ్ చేయబడింది. వీళ్ళతో పాటు ఇది ఈ ఈ ర్యాలీ మొత్తానికి పదమూడు పాయింట్ జీరో ఏడు ఇంచుమించుగా అన్ని కలుపుకుంటే మనకి ఒక పదమూడున్నర పద్నాలుగు కిలోమీటర్ల జర్నీ జరిగింది. ఈ పద్నాలుగు కిలోమీటర్ల జర్నీలో దగ్గర దగ్గర మనం ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ఇరవై జంక్షన్లు కవర్ చేస్తున్నాం. ప్రతి జంక్షన్లోని పోలీసులతో పాటు మన తరఫున ఉన్న కార్యకర్తలు వెళ్ళి ముందుగా అక్కడ ఆ ఏరియాని కవర్ చేసుకుని ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో పోలీసులకు ఏమాత్రం శ్రమ కలిగించకుండా మన పని మనం చేసుకున్నాము. ఇది ప్రతి సంవత్సరం చేసుకున్నది. పోలీసులు కూడా చెప్పేది ఏంటంటే మీరు మీ కార్యకర్తలు ఉన్నప్పుడు మాకు పెద్దగా పని ఉండదని వాళ్ళ భరోసాగా ఉండగలిగే పరిస్థితిలో తీసుకొచ్చాము. అలాగే ఈ ఈ కార్యక్రమానికి ఉపయోగించిన వాహనాలు, రకరకాల వాహనాలు, ఈవెన్ బైక్ ర్యాలీ అయినా కూడా తిరుపతి నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, లేదంటే అన్నవరం నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, ఒక కళ్యాణ రాముని గురించి రథం అవ్వచ్చు, దాంతోపాటు ఆ కొన్ని కొన్ని ఓపెన్ టాప్ ఛత్రపతి శివాజీ రథం అవ్వచ్చు. వీటన్నిటిని కూడా సాంస్కృతిక బైక్ ర్యాలీ కింద కన్వర్ట్ చేయడానికి ఈ సంవత్సరం మేము కొద్దిగా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి మరింత సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ర్యాలీలో యాడ్ చేయాలి. అంటే బైక్ ర్యాలీ అంటే మొదటి మూడు సంవత్సరాలు యువతని పార్టిసిపేట్ చేయించడం, బట్ ఈ సంవత్సరం నుంచి మనం అందరినీ అన్ని రకాల వాళ్ళని పార్టిసిపేట్ చేయాలి అంటే పూర్తిగా సాంస్కృతికంగా మార్చాలన్న ఉద్దేశం. దానికి తగ్గ ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం టెస్ట్ ట్రయల్స్ టెస్ట్ రన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్కి అది పూర్తి స్థాయిలో మనం ఒక కళ్యాణాలు అవ్వచ్చు లేదా సాంస్కృతిక కార్యక్రమాలు అవ్వచ్చు కూడా అన్ని వేలో మనం అరేంజ్ చేసే ఉద్దేశంలో ఉన్నాం. సో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది ఫుడ్ ప్యాకెట్స్ అంటే ప్రసాద వితరణ జరిగిందండి. దగ్గర దగ్గర నలభై వేల మంది నలభై వేల మంది నుంచి యాభై వేల మంది దాకా water distribution, butter milk distribution, అలాగే ఫ్రూటీస్ ఏవైతే డ్రింక్స్ ఉన్నాయో కూల్ డ్రింక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగినాయి. వీటన్నిటిని కూడా శ్రీరామోత్సవ సమితి ఉండడానికి ఒక పదిహేను మంది ఉన్నా కూడా మా పదిహేను మంది అయ్యేది కాదు. మూడు వందల మంది కోర్ కమిటీ పదిహేను మంది, మెయిన్ సభ్యులేమో మూడు వందల మంది పార్టిసిపేట్ చేస్తున్నా కూడా నగరం అంతా కూడా ఈ ఉత్సవాన్ని ఏదైతే ఉంది బైక్ ర్యాలీని దత్తత తీసుకుందండి. అది మాత్రం మేము చెప్పగలం. ఆ నగరం అంతలో ప్రతి చోట కూడా ప్రతి వీధిలో కూడా ప్రజలే బయటకు వచ్చి వాళ్ళందరూ వాళ్ళే ఏం ఏం కావాలో అమర్చడము, సపోర్ట్ ఇవ్వడము, జై జై జయ నాదాలు పలకడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల చాలా కూడా మాకు పని ఈజీ అయిపోయింది. దాంతోపాటు ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, వాళ్ళ లెజెండ్స్ ఆదిరెడ్డి ఎమ్మెల్యే వాసు గారు అవ్వచ్చు, లేదంటే మన పురంధేశ్వరి గారు అవ్వచ్చు, మాజీ ఎంపీ భరత్ గారు అవ్వచ్చు, అనుసూరు శ్రీనివాస్ గారు అవ్వచ్చు, అలాగే ఇంకా తదితరులు చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు పురంధ రావట్లేదు. బట్ వీళ్ళందరి ప్రజెన్స్ ఏమైందంటే ఈసారి కొత్త ప్రజాప్రతినిధులు ఉండడము, అలాగే అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ లో ముఖ్య అధికారులు కూడా వచ్చి రావడం వల్ల కొత్త ఎవాల్యుయేషన్ అంటాం కదండి, ప్రతి కార్యక్రమం కూడా ఒక ఇయర్ నుంచి ఇంకో ఇయర్కి ఎదుగు వెళ్తే అవకాశం ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్కి మాకు మరింత భరోసా వచ్చి మరింత దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తాము. అలాగే విధంగా దీన్ని మరింతో పాటు వివిధ కార్యక్రమాలు శ్రీరామనవమికే పరిమితం కాకుండా శ్రీరామ ఉత్సవ సమితిని మిగతా పండుగలు కూడా ఎక్స్టెండ్ చేసి దాన్ని కూడా మిగతా పండుగలు కూడా మనకి నగరం నగరం మొత్తం ఆనందకరంగా సెలబ్రేట్ చేసుకునే విధంగా మార్చాలనేది మా ఉద్దేశం అండి. జై శ్రీరామ్.
అంతా బాగా జరిగింది కానీ ర్యాలీ ఒక పద్ధతిలో వెళ్తుంది. అది లాస్ట్ ఇయర్ చూసాం, ఈ ఇయర్ చూసాం. ర్యాలీ మూడు లైన్లు నాలుగు లైన్లు కంటిన్యూ ఉండేలా ఉంటే అది ఇంకా లుక్ బాగుండేది. ఒక గుంపుగా ఉండి తర్వాత స్ప్రెడింగ్ అయిపోవడం, తర్వాత మంచి రావడం, కొంచెం ఆ టైమింగ్.
అది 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 మేము మేము అంటే గత రెండు సంవత్సరాల నుంచి మార్పులు జరిగింది. ఈ సంవత్సరం కొంచెం ఎందుకు వచ్చిందంటే కొన్ని రథాలు కొత్త రథాలు తీసుకురావడం వల్ల ఆ రథాలు బయట నుంచి వచ్చినాయి అప్పటికప్పుడు వాళ్ళకి ఏ స్పీడ్ వెళ్ళాలి అన్న దాని మీద అవగాహన రాకపోవడం వల్ల ఈ సంవత్సరం కొద్దిగా బ్రేక్ అయింది. కాకపోతే బ్రేక్ అవ్వడం అనేది కోరుకొండ రోడ్ దగ్గర నుంచి షెల్టర్ మన బై అదే తిలక రోడ్డు వరకు బ్రేక్ అయింది. తర్వాత మళ్ళీ శ్యామలా సెంటర్ నుంచి మొత్తం అందరం ఒకసారి వచ్చేసారు. కాకపోతే మీరు మీరు అన్న సూచన మేము మేము మా ఇంటర్నల్గా మా రివ్యూలో ఆల్రెడీ పెట్టుకున్నాం. ఎందుకంటే ర్యాలీ అనేది విడిపోతే అందం ఉండదు. అందువల్ల కాకపోతే చివరిలోని మొదటిలోని ఒక రెండు కిలోమీటర్లు ఒక ఐదు ఆరు కిలోమీటర్లు కలిసి ఉన్న ర్యాలీ మధ్యలో అక్కడక్కడ బ్రేక్ అవ్వడం జరిగింది. దానికి తగ్గ చర్యలన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకున్నాం, ఆల్రెడీ నోట్స్ తీసుకున్నాం.
ఫార్టీ మినిట్స్ సుమారుగా ర్యాలీ పాయింట్ పాయింట్ జరిగింది. అది ఒక క్రమశిక్షణ వెళ్ళుంటే గంటన్నర రెండు గంటలు ఉండేది పాయింట్ పాయింట్. ఆ క్రమశిక్షణ ఉండదు. లాస్ట్ టైం చూసాం, కరెక్ట్గా మూడు లైన్లు నాలుగు లైన్లు ఉంటాయి. ఒక సైనిక పడాలి వెళ్ళినట్టు వెళ్తారు.
అవునండి, అంటే కొన్ని కొన్ని వాహనాలు ఆ ర్యాలీకి తగ్గ అంటే ఏమంటామంటే మెయింటైనబిలిటీ ఉంటుంది కదండి, ఆ స్పీడ్ అది
ప్రతి యాభై మందికి ఒక ఒక టీం లీడర్ పెట్టి మీరు చేయగలిగితే కష్టం తెలుస్తుంది. మీరు టీం లీడర్ పద్ధతిలోనే వెళ్ళాలి అని చెప్పి మీరు మీరు వాళ్ళ బైక్ వెళ్తారు, మీ బైక్ వెళ్ళాలి, అలా పెట్టారు.
సూచన తీసుకుంటాం. Thank you. అలాగే ఈ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలుసుకోవాల్సింది మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారులు అవ్వచ్చు, ఆ సిబ్బంది అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా చాలా సహకారాలు అందించారు. అంతమంది జనాభాలు వచ్చినప్పుడు కొంచెం ఏదైతే అవకాశాలు కావాల్సి వస్తే అంటే ఏదైనా మనం అరేంజ్ చేయాల్సి వస్తే అరేంజ్మెంట్స్ వాటన్నిటికీ కూడా వాళ్ళు సిద్ధంగా ఉండి మనం అడిగిన వెంటనే అన్ని అమర్చారు. వారు కావచ్చు, ప్రజలకి, అధికారులకి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మీడియా మిత్రులకి, ఇంతకుముందు రామరాజు సార్ చెప్పినట్టు అక్కడ ఒకటి రెండు కూడా అనుకోకుండా అంత హీట్లో పొద్దున్న నుంచి సాయంకాలం ఉండటం కూడా కొంచెం అటు ఇటు జరిగింది. బట్ దానికి తర్వాత ఉండి కొద్ది మేము ప్రత్యేకించి మీకోసం అని ఒక ఒక సిస్టమ్ ఉందని నేను సిద్ధపడతాను, ప్రత్యేకించి మీడియా మిత్రులకి. అలాగే అన్ని వర్గాల వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము శ్రీరామ ఉత్సవ సమితి దగ్గర నుంచి. ఇది మీ మీ మా పండుగ కాదు, ఇది మన అందరి పండుగ. మరందరూ మరింతగా మన ఊరందరూ కలిసి ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఇక్కడండి ఇక్కడ ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్లో మనకి వచ్చినది ముఖ్యంగా మన అధ్యక్షులు గారు రామరాజు గారు, పతివాడ రామరాజు గారు. నా పేరు రామ్ కుమార్ రామదేవ్, ఉపాధ్యక్షులండి. మనకి కార్యదర్శి సెక్రటరీ మన అయ్యప్ప స్వామి గారు. అలాగే మనకి కార్యక్రమాన్ని అంతా కూడా పర్యవేక్షణ చేస్తున్న గండేపూడి సురేష్ గారు. దీనికి ముఖ్యంగా నగర అలంకరణకు సంబంధించిన అన్ని అన్ని ఏర్పాట్లు చేయగలిగింది మన కరి శ్రీనివాస్ గారు. ఇంకా సెక్యూరిటీకి సంబంధించి బౌన్సింగ్ టీమ్స్ కానీ లేదంటే సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కానీ అందరూ చూసింది సత్య గారు. ఇంకా నెక్స్ట్ మన మన దినేష్ గారు అండ్ రమణ గారు, వీళ్ళందరూ కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్, వాటర్ వీటన్నిటి కార్యక్రమాలు అంటే ఒక అందరూ ర్యాలీ వైపు వెళ్తున్నప్పుడు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అక్కడ ఉన్న వాళ్ళు తిరిగి వచ్చిన వాళ్ళకి అన్ని అరేంజ్ చేయడం, ఇవన్నీ కూడా చేయాలి. సేమా చెప్పాను కదా, చెప్పాను అవి ముందు ముందు చెప్పారు సార్. రామరాజు కాల్ చేస్తారు కదా, నేను మెసేజ్.
బాబు రామా.